నమస్తే friend, this is the NRP Village show. హనుమాన్ జయంతి సందర్భంగా ఈరోజు నారాయణపురం పాలన గ్రామంలో పాటి మీద హనుమాన్ దగ్గర హనుమాన్ జయంతి వేడుకలు జరగడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. గత 70 సంవత్సరాల క్రితం పాటి మీద వెలిసినటువంటి శ్రీ ఆంజనేయ స్వామికి 70 సంవత్సరాల క్రితం మా ఊరిలో ఆంజనేయ స్వామి వెలవడం జరిగింది. మా ఊరి సర్పంచ్ అయినటువంటి తమరమైన శంకర్ గారు దగ్గర దగ్గర 16-20 సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలుపెట్టి ఈ యొక్క కార్యక్రమంలో స్వామివారి దగ్గర అనేక కార్యక్రమాలు, కోలాటాలు, తాడుగుంజుడు ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు, మహిళల ఉత్సవం ఎన్నో కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమం మొదలుపెట్టి అన్నదాన కార్యక్రమాన్ని దిగ్విజయవంతంగా విజయవంతం చేసుకోవడం జరిగింది. అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు.